డిస్కౌంట్ రూపంలో కావచ్చు, గిఫ్ట్ రూపంలో కావచ్చు, డబ్బుల రూపంలో కావచ్చు. బెనిఫిట్ ఎంత వచ్చింది ఇక్కడ? ఇరవై నాలుగు వందలు ప్లస్ పన్నెండు వందలు ప్లస్ నాలుగు వందలు ఎంత అవుతున్నాయి? ఎంత? నాలుగు వేల బెనిఫిట్ వచ్చింది. ఎన్ని నెలలు తీసుకుంటే? నాలుగు నెలలు తీసుకుంటేనే నాలుగు వేల బెనిఫిట్ వచ్చింది. బాగుందా లేదా? బాగుంది కదా. అన్ని బాగానే ఉన్నాయి కానీ నాకు ఒకటే ప్రాబ్లం ఏంటంటే, మా ఊర్లో ఉంటే బాగుంది షాపు, ఊర్లో ఉంటే టక్కున పోయి టక్కున తీసుకోవచ్చు, చాలా దూరం అయిపోయింది. సో అయిపోగానే మళ్ళీ టక్కున మళ్ళీ మెసేజ్ వచ్చింది, ఒక వారం పది రోజులు కాగానే కానీ ఎప్పుడు మెసేజ్ వచ్చింది ఏమనంటే, మీరు సీరియల్ కన్సిస్టెన్సీ తీసుకున్నందుకు ఎంఆర్పి ఒక మూడు వేల సరుకులు ఫ్రీగా వస్తున్నాయని మెసేజ్ వచ్చింది. ఎన్ని సరుకులు? మూడు వేల సరుకులు ఫ్రీగా వస్తాయని మెసేజ్ రాగానే మొత్తం అప్పుడు నాకేం అర్థం కాలే అప్పుడు, ఎందుకంటే సార్ స్టార్టింగ్ చెప్తుంటే అర్థం కాలేదు కదా. ఈ మూడు వేల సరుకులు ఫ్రీగా వచ్చిన ఏంటి అబ్బాయి అని ఆలోచన చేసేటప్పుడు ఏమంటే సార్ గుర్తొచ్చింది నాకు. సార్ గుర్తొచ్చి ఏమంటే సార్ ఫోన్ చేసిన, సార్ ఇదేదో మెసేజ్ వచ్చింది సార్, నేను పోయిన నెల బాగానే ఉన్నాయి సార్, మీరు ఇప్పించిన సరుకులు బాగానే ఉన్నాయి సార్, నెక్స్ట్ మంత్ కన్సిస్టెన్సీగా తీసుకుంటున్న మూడు నెలలు మళ్ళీ తర్వాత నాలుగు నెలలు తీసుకున్నా ఇట్లా మెసేజ్ వచ్చింది అని చెప్పిన. ఆ మెసేజ్ ఏ మెసేజ్ వచ్చింది సార్ ఒకసారి నాకు ఫార్వర్డ్ చేయండి అన్నాడు సార్. ఏమంటే దాన్ని ఫార్వర్డ్ చేసిన, సార్ మీరు తీసుకున్న ప్రతిసారి ఒక హండ్రెడ్ పీవీ చొప్పున తీసుకున్నారు, నేను చెప్పినట్టే హండ్రెడ్ పీవీ చొప్పున తీసుకోవాలని చెప్పిండు, హండ్రెడ్ పీవీ చొప్పున తీసుకుంటున్నా. సో ఈ మూడు వేల నాలుగు వందలు కావచ్చు, మూడు వేల ఐదు వందలు కావచ్చు, మూడు వేల ఐదు వందల పది రూపాయలు కావచ్చు, తొమ్మిది రూపాయలు కావచ్చు. సో రౌండ్ ఫిగర్ అమౌంట్ కాదు, రౌండ్ ఫిగర్ హండ్రెడ్ పీవీ చొప్పున తీసుకుంటే నాలుగు నెలలు తీసుకుంటే ఐదో నెల మూడు వేల సరుకులు ఫ్రీగా వస్తాయి సార్ అని చెప్పిండు. సో మొత్తం టోటల్ బెనిఫిట్ ఎంత అయింది ఇక్కడ? నాలుగు వేలు, మూడు వేలు, ఏడు వేల బెనిఫిట్ అయింది. ఇప్పుడు షాపు మా ఊర్లో లేకున్నా పర్లేదా, ఉంటేనే బాగా? ఎందుకని ఏడు వేల బెనిఫిట్ వచ్చింది ఇక్కడ, అవునా కదా? ఏడు వేల బెనిఫిట్ వచ్చింది బాగానే ఉంది, కానీ మనం ఇక్కడ ఎన్ని డబ్బులు కడితే ఏడు వేల బెనిఫిట్ వచ్చింది అనేది మెయిన్ పాయింట్. ఇది కదా మనకు కావాల్సింది. ఏడు వేల బెనిఫిట్ వచ్చింది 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 అని చెప్తున్నాం, మనం ఎన్ని డబ్బులు కడితే ఏడు వేల బెనిఫిట్ వచ్చింది అనేది మెయిన్ పాయింట్. సో ఎన్ని డబ్బులు కట్టినాం ఇక్కడ? మూడు వేల నాలుగు వందలు, మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేలు.
వావ్, పద్నాలుగు వేల రూపాయలు ఇక్కడ మనం ఖర్చు పెడితే, పద్నాలుగు వేల రూపాయలు ఇక్కడ మనం ఖర్చు పెడితే ఏడు వేల వరకు బెనిఫిట్ వచ్చింది. సగానికి సగం బెనిఫిట్ వచ్చింది. బయట మార్కెట్లో ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే వంద రూపాయలు పోయినట్టే, తిరిగి రావు. ఇంకా ఎక్కడ ఖర్చు పెట్టినా తిరిగి రావు. అదే వంద రూపాయలు ఇక్కడ ఖర్చు తీసుకుంటావా, హెల్త్ కేర్ తీసుకుంటావా, బ్యూటీ కేర్ తీసుకుంటావా, వాటర్ ప్యూరిఫై తీసుకుంటావా, ఎయిర్ ప్యూరిఫై తీసుకుంటావా, సో ఏమైనా తీసుకో, వెస్టేజ్ బ్రాండ్ అయ్యి ఉంటే వంద రూపాయలు ఉన్న వస్తువు యాభై రూపాయలకే వస్తుంది. బాగుందా లేదా? బాగుందా లేదా? ఇంకా నేను ఏం చేస్తున్నా అంటే నాలుగు నెలలు తీసుకుంటున్నా, ఐదో నెల ఫ్రీగా తీసుకుంటున్నా, నాలుగు నెలలు తీసుకుంటున్నా, ఐదో నెల ఫ్రీగా తీసుకుంటున్నా. సో టూ థౌజండ్ నైన్టీన్త్ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు ఇట్లనే తీసుకుంటానే వస్తుంది. ఇంకా మీరందరు తీసుకోవచ్చా లేదా? బిజినెస్ కు మనకు సంబంధం లేదు, ఇంట్లోకి వాడుకొని తీసుకోవచ్చా లేదా? ఫస్ట్ స్టార్టింగ్ లో రేట్ ఎక్కువనే అనిపిస్తుంది నాకు అనిపిస్తున్నట్టు మీకు అందరికి. సో ఇంట్లో సిఎన్సి తీసుకుంటే వాళ్ళు ఎంతమంది తీసుకు తీసుకునే వాళ్ళు యూజ్ హండ్రెడ్ పాయింట్లకు తీసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఎక్కువ మంది తీసుకోలే ఇంకా, అవునా? తీసుకుంటే ఎట్లా తీసుకోవాలి? ఇంట్లో తీసుకోండి, సిఎన్సీలో తీసుకోండి, వంద పాయింట్లకు తీసుకోండి. మీకు బయట ఏదైతే ఖర్చు పెడుతున్నారో దానికన్నా తక్కువ ఖర్చుకు వస్తాయి. బయట దాంట్లో కన్నా ఒక నాలుగు రేట్లు మంచి క్వాలిటీ వస్తాయి. బాగుందా లేదా?
బాగుంది.
సో అందుకే నేనేం చేస్తున్నా, నాలుగు నెలలు తీసుకుంటే ఐదు నెలలు ఫ్రీగా తీసుకుంటున్నా. బిజినెస్ కు దీనికి సంబంధం ఏం లేదు, అవునా? క్లియర్గా ఉందా? తీసుకోవచ్చా? తీసుకుంటారా? ఇప్పుడు తీసుకుంటారా? తీసుకోరా?
తీసుకుంటాం.
ఎస్, తీసుకుంటారు. తీసుకున్న తర్వాత నేను తీసుకుంటా అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది మొత్తం తీసుకున్న అయిపోయింది. రెండు వేల ఇరవై వచ్చింది. అప్పుడు లాక్డౌన్ వచ్చింది మనకు. ట్వంటీ మార్చ్లో లాక్డౌన్ వచ్చింది. ఆ లాక్డౌన్ వచ్చిన కాడికి వెళ్ళి కొంచెం దీని మీద ఇంట్రెస్ట్ పెట్టాం ఇంకా, ఎందుకంటే అంతకుముందు కొంచెం బిజీగా ఉన్నాం, ఎవరి పనుల మీద వాళ్ళు ఉన్నాం, అవునా కదా? మీ పని మీకే ఉంది, నా పని నాకే ఉంది. ఈ బిజినెస్ ఎవరన్నా పట్టించుకున్నారా అంటే ఎవరు పట్టించుకోలే. నేనైతే అసలే పట్టించుకోలే. ఈ బిజినెస్ కు నాకు సంబంధం లేదనుకున్నా. సార్ చెప్పనికి ఇట్లా చెప్పనికే ట్రై చేసిండు ఒక రెండు సార్లు. సో ఏం పని చేస్తారు సార్ అన్నాడు. ఏం పని చేస్తే సివిల్ కాంట్రాక్టర్ సార్ నేను అన్నా. సో ఎంత ఇన్కమ్ ఎంత వస్తుంది సార్ మీకు యావరేజ్ అంటే ఒక లక్ష నుంచి లక్షన్నర వస్తుంది సార్ అని చెప్పిన. సార్ ఇంకా నాకు చెప్పనికే పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే. ఇంట్రెస్ట్ చూపి ఇంతకు మంచిగా ఉంటుంది సార్ వాడుకోండి అని చెప్పిండు. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఒక రోజు టైం ఉంటుంది, ఆ టైం ఉన్నప్పుడు మీటింగ్స్ ఉంటాయి సార్, ఎప్పుడన్నా వీలవుతుంది అన్నాడు. సో వీలైనప్పుడు నేను చెప్తలే సార్ అని చెప్పినా కానీ ఎప్పుడు మీటింగ్ అప్పుడప్పుడు ఆరు నెలలకు మూడు నెలలకు ఫోన్ చేస్తుండేవాడు. కానీ పెద్దగా బాగులు మంచి చెడులు అనుకొని ఫోన్ పెట్టేసాడు. ఇంకా లాక్డౌన్లో ఎందుకు ఒకసారి ఫోన్ చేసిండు సారు. ఖాళీ టైంలో ఉన్నాం కదా, ఖాళీ టైంలో ఉన్నప్పుడు సార్ ఫోన్ చేసిండు. సార్ ఫోన్ చేసి ఎట్లా ఉన్నా బ్రదర్, ఏం చేస్తున్నావు అది ఇది మాట్లాడిన తర్వాత బిజినెస్ ఎట్లా నడుస్తున్నాయి సార్ అని చెప్పిండు. బిజినెస్లు ఏం నడుస్తలేవు సార్, ఇప్పుడు అన్నీ ఖాళీగా ఉన్నాయి. సో అక్కడ డబ్బులు పెట్టినాం, ఇక్కడ డబ్బులు పెట్టినాం, అంతే డబ్బులలోనే పెట్టుబడి అక్కడనే అయిపోయింది. రిటర్న్ ఏం అమౌంట్ తీసుకోలేదు సార్, కొంచెం క్లిష్టంగానే ఉంది, అంత పరిస్థితులు ఏం అనుకూలించలేవు, అనుకూలిస్తలేవు, ఇప్పుడు బిజినెస్లు అన్ని లాస్ అయిపోయినాయి నేను చెప్తా ఉన్నా. సో నేను చెప్పిన తర్వాత సార్ను మరి మీరు బాగున్నారా అన్నప్పుడు మనం ఇట్లా బాగున్నారా లేదా అని అడగాల వద్దా? మీ బిజినెస్ మంచిగా నడుస్తున్నాయని అడిగిండు. మరి నేను ఇట్లా సార్ వాళ్ళకి పలకరించాలి కదా. సో మీ బిజినెస్ ఎట్లా నడుస్తుంది సార్ అన్న. సో నా బిజినెస్ మీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండే సార్, అది పెద్ద బిజినెస్ అయిపోయింది, మరీ లాక్డౌన్ వచ్చిన తర్వాత అది మల్టిపుల్ అయిపోయింది అంటున్నాడు. అరే లాక్డౌన్ వచ్చిన తర్వాత మల్టిపుల్ కావడం ఏంది, అసలు మీ బిజినెస్ ఏంది సార్ అన్నాడు. అంటే ఆయన సార్ బిజినెస్ మర్చిపోయినా నేను. ఈ సబ్బుల షాపులు ఇంట్లోకి వాడుకుంటే బిజినెస్ అయితే అది బిజినెస్ అయితే అది కాదు. సో ఇంతకు మీ బిజినెస్ ఏం సార్ అంటే, అదే సార్ నీకు సార్ వచ్చి నీకు ఇప్పించిన కదా సబ్బులు సబ్బు కంపెనీ, ఆ కంపెనీలోనే వేస్తున్నా నేను. సో ఆ కంపెనీ వేస్తే మరి అన్ని అంత బాగా బిజినెస్ నడుస్తుంది అంటున్నావు, ఎన్ని డబ్బులు వస్తున్నాయి అని అడగొచ్చా లేదా? ఎన్ని డబ్బులు వస్తున్నాయి సార్ అని సార్ని అడిగినా సార్ అడగానే ఏం చెప్పిండంటే బాగానే వస్తున్నాయి అన్నాడు. బాగానే అంటున్నాడు కానీ చెప్తలేడు. అరే ఎన్ని వస్తాయి సార్, ఏమన్నా పెద్ద లక్షలు వస్తాయా అని చెప్పినా నేను. అవునా కదా? సబ్బుల షాప్లో బిజినెస్ చేస్తే ఎన్ని డబ్బులు వస్తాయి? ఓ పదివేలు వస్తుండొచ్చు, ఇరవై వేలు వస్తుండొచ్చు, ముప్పై వేలు వస్తుండొచ్చు, అవునా కదా? అంతకన్నా ఎక్కువ అయితే కష్టమే కదా. సో ఎక్కువ అనుకోలే నేను. సో ఎంత వస్తుంటే సార్ మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు అడిగిన తర్వాత చెప్పిండు ఒక లక్ష డెబ్బై రెండు వేలు వస్తున్నాయి అని చెప్పిండు. ఎంత?
స్టార్టింగ్కి వెళ్ళా లేకపోతే ఈ సంవత్సరం ఇన్కమ్ సార్ అని అడిగింది. ప్యాకేజ్ ఉంటుంది కదా, ప్యాకేజ్ ఐడియా ఉంది ఎవరికన్నా? ఇయర్కి, సంవత్సరానికి. సో సంవత్సరానికా లేకపోతే మీరు జాయిన్ అయిన కాడికి వెళ్ళా అని అడిగిన సార్ను. లేదు సార్ నాకు నెలకే లక్ష డెబ్బై రెండు వేలు అంటున్నాడు. ఆ ఊకో సార్, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. సో పీజీలు చేసిన వాళ్ళు, డబల్ పీజీలు చేసిన వాళ్ళు, ఎంకామ్లు చేసిన వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు ఎవరికి లేదు. అసలు ఐఏఎస్ ఐపీఎస్ గిట్లా ఉంటుందో ఉంటుందో ఉండదో గిట్లా తెలియదు. ఈయనకు లక్ష డెబ్బై రెండు వేలు అంటే నమ్మాలా, నేను సంవత్సరానికి అనుకోవాలా? నమ్మలేం కదా. డెఫినెట్ గా సంవత్సరానికి అనుకున్నా నేను. సంవత్సరం అనుకున్న తర్వాత సార్ ఏం చెప్పిండు, లేదు లేదు సార్ నాకు నెలకే వస్తున్నాయి లక్ష డెబ్బై రెండు వేలు అంటే అసలు మీ బిజినెస్ ఏం, మీ ఏం చేస్తుంటారు సార్ మీరు అడిగినా. సో అడిగితే అదే సార్ నీకు వచ్చి చెప్పినా కదా ప్లాన్ అని చెప్పిన, ప్లాన్ అని ప్లాన్ చెప్పినా కదా మీకు అంటే ఏం ప్లాన్ చెప్పిండు సారు? సార్ ప్లాన్ పెద్దగా ఏం చెప్పలే, నాకు చెప్పిండేమో కానీ పెద్దగా ఏం అర్థం కాలే. మీరు చేసేది జాబ్లో గిన్ని డబ్బులు ఎట్లా వస్తాయి సార్ అని అడిగితే నేను చేసేది జాబ్ కాదు సార్ అన్నాడు. మరి ఏం చేస్తున్నారు మీరంటే బిజినెస్ చేస్తున్నా అని చెప్పిండు. ఏం బిజినెస్ సార్ అంటే సిమెంట్ గురించి దాని గురించి తెలుసు, ఎందుకంటే నేను సివిల్ కాంట్రాక్టర్ కదా, సిమెంట్ గురించి స్టీల్ గురించి తెలుసు నాకు బాగా. సో అక్కడ డిస్ట్రిబ్యూ స్టేట్ డిస్ట్రిబ్యూటర్ అని డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూటర్ అని ఉంటాడు. సో డిస్ట్రిక్ట్ లెవెల్ పట్టుకున్నాడేమో, సార్ నాకు ఒక ఇబ్రహీంపట్నం మా ఏరియా వరకు నాకు ఇప్పి సార్, నేను ఇట్లా ఎన్ని డబ్బులు కావాలో ఒక ఇన్వెస్ట్మెంట్ పెడతా, ఐదు లక్షల పది లక్షల ఇన్వెస్ట్మెంట్ నాకు కొంచెం ఏరియా ఇప్పి అన్న. సో ఇది డబ్బులు కట్టేది లేదు సార్, డబ్బులు కట్టేది లేదు, జస్ట్ బ్రాండ్ చేంజ్ చేస్తేనే ఇన్ని డబ్బులు తీసుకుంటా అన్నాడు. అరే నేను బ్రాండ్ చేంజ్ చేసి సంవత్సరంన్నర అవుతుంది కదా, మరి నాకెందుకు వస్తలేవు డబ్బులు, నీకు వచ్చేది ఎట్లా నాకు రాంది ఎట్లా అని సార్ అడిగితే, సార్ మీరు ఇంట్లోకి తీసుకుంటున్నారు వంద రూపాయలు ఉన్న వస్తువు యాభై రూపాయలకే వస్తుంది, మరి నీకెట్లా వస్తున్నాయి సార్ అంటే నీలాగా కొంతమందికి చెప్పుకుంటూ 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 వెళ్ళినా ఒకరి నుంచి పది మంది, పది మంది అయిన వంద మంది అయ్యారు, వంద మంది నుంచి వెయ్యి మంది అయ్యారు. ఇప్పుడు నా నెట్వర్క్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక పదివేల మంది పైన ఉన్నారు ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరూ వీళ్ళ ఇంటి కోసం వీళ్ళు లాక్డౌన్ అయిపోతే నా బిజినెస్ నాకు స్టార్ట్ అయితే సార్, నేను మళ్ళీ దొరకని ఏమన్నా ఉంటే ఇప్పుడే నాకు క్లియర్ చేయండి, ప్లాన్ చేయాలంటే సార్ ఏమన్నాడు, ఇది ఫోన్లలో అర్థం కాదు సార్, మీరు యూట్యూబ్ వీలైతే మీకు యూట్యూబ్ పోయి కొన్ని స్టోరీ సక్సెస్ సక్సెస్ స్టోరీస్ అని కొట్టి చూడండి, ఆ సక్సెస్ స్టోరీస్ లో మొత్తం మీకు కనిపిస్తుంది, అందులో వింటారు, కొన్ని వీడియోస్ వినండి, విన్న తర్వాత మళ్ళీ ఫోన్ చేయండి అని చెప్పిండు సార్. సో నేను యూట్యూబ్ పోయినా వీడియోలు ఆన్ చేస్తూనే ఉన్నా, వింటూనే ఉన్నా, కొడతానే ఉన్నా, వింటూనే ఉన్నా. అట్లా వినంగా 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 చాలా మంది చెప్పారు. ఏం చెప్పారంటే నాకు ఇంతకు ముందు ఈ ప్రాబ్లం ఉండే, ముఖాల నొప్పులు ఉండే, ఆ ముఖాల నొప్పుల కింద ఫుడ్ సప్లిమెంట్ తీసుకుంటే తగ్గిపోయినాయి. ఈ తగ్గిపోయిన విషయాన్ని మా బంధువులకు మా ఫ్రెండ్స్కు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళినా అటు వెళ్ళడం వల్ల ఇప్పుడు నాకు ఒక ముప్పై వేలు వస్తున్నాయి ఒక ఆయన చెప్పిండు. ఇంకొక ఆమె నాకు ఇంతకు ముందు థైరాయిడ్ ఉండే, థైరాయిడ్ తగ్గిపోయిన విషయాన్ని ఒక పది మందికి చెప్పుకుంటూ పోయినా ఇప్పుడు నాకు యాభై వేలు వస్తున్నాయని ఒక ఆమె చెప్పింది. సో ఇట్లా చాలా మంది చెప్పు, ఒక రైతు మాట్లాడిండు, చాలా మంది మాట్లాడుతా ఉన్నారు మాట్లాడుతా ఉన్నారు మాట్లాడుతున్నారు. అందులో పదివేలు ఇరవై వేలు అయిపోయినాయి, లక్ష రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు లక్షల మీద వెళ్ళిపోతుంది. ఇంకొక ఆయన ఇంత పెద్దగా ఉండే, ఆయన మనం చేయబెడితే ఇంత ఇంత పెద్దగా ఉంటాడు ఆయన. ఆయన ఏం చెప్పిండంటే ఫైనల్ గా నేను ఈ కంపెనీలో రెండు వేల పన్నెండులో జాయిన్ అయినా, నేను ఇంట్లో బిజినెస్ చేసుకుంటూ వస్తున్నా, ఇప్పుడు నాకు నెలకు లక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు లక్షల పైన వస్తున్నాయని చెప్పిండు ఆయన. ఎంత?
నేను లక్ష డెబ్బై రెండు వేలే పెద్దది అనుకుంటే ఇరవై ఆరు లక్షల వరకు యూట్యూబ్లో కనిపించారు. కరెక్టే, ఇది ఇంతమందికి వస్తున్నారు అంటే ఈయన ఇంతమందికి అయితే ఫోన్ చేసి అప్పటికప్పుడు యూట్యూబ్లో అయితే పోస్ట్ చేయడుగా. సో నిజంగానే వస్తున్నట్టు ఇది ఏదో ఉంది, పెద్ద బిజినెస్ అయ్యింది అనుకొని కొంచెం అర్థమైంది నాకు. అర్థం చేసుకొని ఆ స్టోరీస్ వింటా ఉన్నా. ఆ వింటా ఉంటే ఇంకొక స్టోరీ వచ్చింది సార్. ఏమన్నా అంటే ఇప్పుడు కొంచెం డిఫరెంట్ స్టోరీ వచ్చింది. ఇందులో మా ఆయన ఆమె పే ఆమె పేరు ఏదో చెప్పింది గుర్తు రావట్లేదు. సో రెండు వేల పదహారులో ఈ కంపెనీలో వెస్టేజ్ అనే కంపెనీలో జాయిన్ అయ్యిండు. రెండు వేల పద్దెనిమిదిలో యాక్సిడెంట్ అయింది, మా ఆయన చనిపోయిండు. మా ఆయన చని ఉన్నప్పుడు ఒక తొంభై ఆరు వేల ఇన్కమ్ ఉండే, తొంభై ఆరు వేల రూపాయలు వస్తుండే. మా ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఇప్పుడు నా ఇన్కమ్ ఒక లక్ష ముప్పై ఏడు వేల ఇన్కమ్ వస్తుంది అని చెప్పింది ఒక లేడీ. మనిషి ఉన్నప్పుడేమో తొంభై ఆరు వేలు వచ్చినాయి, చనిపోయిన తర్వాత లక్ష ముప్పై ఏడు వేలు వస్తున్నాయి. మరి నేను ఏమైనా పని చేస్తున్నా అంటే నేనేం పని చేస్తలేను, నేను ఇంట్లోనే ఉంటున్నా, నాకు మా ఆయన లో లేడు అన్న లోటు మాత్రమే ఉంది, కానీ డబ్బులకు ఎలాంటి లోటు లేదు, నేను ఎక్కడ పోయి పని చేస్తలేను, ఎక్కడ వెళ్తలేను, నా అకౌంట్లోకి డబ్బులు పడిపోతున్నాయి అని చెప్పింది ఆమె. నాకు ఇంకొంచెం ఆశ్చర్యకరం వేసింది. అరే మనిషి ఉన్నప్పుడే డబ్బులు ఇవ్వడం కష్టం, కానీ చనిపోయిన తర్వాత ఇంటికి వచ్చేవాడన్నా డబ్బులు ఇస్తాడా? ఈ సమాజంలో, ఈ లోకంలో, ఈ జనరేషన్లో ఎవరైనా ఇస్తారా? అట్లా ఇయ్యరు. సో ఇది ఏందబ్బా ఇది అని మళ్ళీ ఒకసారి మళ్ళీ డౌట్ వచ్చింది. మళ్ళీ ఫోన్ కొట్టిన ఆయన, నన్ను జాయిన్ చేసిన ఆయనకి మళ్ళీ ఫోన్ చేసిన, అన్నా నువ్వే లక్ష లక్షలు అంటున్నావు, అందులో కొంతనేమో లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అట్లా చెప్పుకుంటా పోతూనే ఉన్నారు. ఇంకొక ఆమెనేమో చనిపోయిన తర్వాత ఇట్లా లక్ష ముప్పై ఏడు వేలు వస్తున్నాయని చెప్తా ఉంది అని అంటే ఇది three generation income income sir. నేను నేను పోతే నా భార్యకు వస్తాయి, నా భార్య పోతే నా కొడుకుకు వస్తాయి. అట్లెట్లు వస్తాయంటే ఇది నెట్వర్క్ సిస్టమ్. ఒక పదివేల మందిని నేను తయారు చేసిన నీలాంటి వాళ్ళ నీలాంటి వాళ్ళ ఒక పదివేల మందికి ఈ ప్రొడక్ట్లు యూజ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఈ పదివేల మంది ఏం చేస్తారు, నేను పోయినంత మాత్రాన నువ్వు ప్రొడక్ట్ ఈ సబ్బు షాంపూలు వాడడం బంద్ చేస్తావా లేకపోతే కంటిన్యూషన్ చేస్తావా? నేనున్నా చేస్తావు, నేను లేకపోయినా చేస్తావు. అందుకే నా సేల్స్ అనేది ఎక్కడ పోతుందంటే నా నామినికి వెళ్ళిపోతుంది. అందుకే నేను చనిపోయినా నా భార్యకు వస్తాయి, ఆయన చనిపోయినా ఆయన భార్యకు వస్తున్నాయి అని చెప్పిండు సార్. చెప్పిన తర్వాత బాగానే ఉంది సార్, ఇదంతా బాగానే ఉంది, కానీ సో మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలంటే సార్ నేను ఒక రోజు వస్తా, నేను మాట్లాడతా అని చెప్పిండు. సరే సార్, అప్పటిదాకా నేను ఎట్లా ఖాళీగా ఎందుకు ఉండాలి, ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే, ఏం లేదు సార్, నీకు నేను ఏ విధంగా అయితే నీకు చెప్పిండో నువ్వు ఇట్లా నీ ఫ్రెండ్స్ కొంతమందికి అట్లా చెప్పి నాలాగా నెట్వర్క్ చేసుకో చేసుకుంటే నీకు ఇట్లా డబ్బులు వస్తాయని చెప్పిండు. ఈజీనా కష్టమా ఇది? మనం ఏం చేయాలి, వేరే వాళ్ళకి చెప్పాలి. ఆయన నువ్వు తెలియని ఆయన చెప్తేనే నేను విన్నా, బస్సులో పరిచయం ఆయన చెప్తేనే నేను విన్నా. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, దోస్తులు చాలా మంది ఉన్నారు, రిలేషన్స్ ఇట్లా మస్తు మంది ఉన్నారు. మన వాళ్ళకి అందరికి చెప్పొచ్చా లేదా? ఈజీయా కష్టమా? మీటింగ్కి వెళ్ళాలా? ఇంకా మీటింగ్ ఏం అక్కర్లేదు సార్, నువ్వు తెలియని చెప్తే విన్నా నేను, నేను చెప్తే చాలా మంది వింటారు సార్, మా వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పిన. సో చెప్తే అట్లా చెప్తే విన్నారు సార్ అని చెప్పిండు. ఏ నీకు తెలియదు, నీకేం తెలుసు, నా గురించి సార్కేం తెలుసు, తెలుసా తెలియదా? తెలియదు, నా నాదేందో నీకు తెలియదు, సో నేను చూపిస్తా అని చెప్పిన సార్కి. ఇంకా టకా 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 మా దోస్తులు ఉంటారు కదా, దగ్గర దోస్తులు, దగ్గర దోస్తులకు ఒక యాభై మందికి ఫోన్ చేసిన.
యాభై మందికి ఫోన్ చేసిన. యాభై మందికి ఫోన్ చేస్తే ఒక ఫస్ట్ పది మందికి చేసిన. ఈ పది మందికి ఫోన్ చేస్తే ఏమని చెప్పినంటే, మామ నేను వెస్టేజ్ కంపెనీ సూపర్ కంపెనీ, అది అన్ని బాగున్నాయి, సబ్బు షాంపూ సర్ఫ్ అన్ని సూపర్ ఉన్నాయి, బయటి దాంట్లో కన్నా మంచి క్వాలిటీ ఉన్నాయి. నిజం చెప్పినా అబద్ధం చెప్పినా? నిజమే చెప్పినా కదా. చెప్పిన తర్వాత ఇంకేమైందంటే, సో ఈ ఈ ప్రొడక్ట్లు వాడుకుంటే నాలుగు నెలలు తీసుకుంటే ఐదో నెల ఫ్రీగా వస్తుంది, తీసుకున్న ప్రతిసారి డిస్కౌంట్ వస్తుంది, ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది, మొత్తం మీద ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది. దీని తర్వాత ఇది వేరే వాళ్ళకి ప్రమోట్ చేయాలా వద్దా? వేరే వాళ్ళకి ఇట్లా ప్రమోట్ చేస్తే, నా ఒక ఆయన నాకు తెలిసిన ఆయన ఉండు, ఆయన ఇట్లనే ఒక రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రమోట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి వెళ్ళిపోయిండు. ఒక నెట్వర్క్ అయిందంటే ఆయనకి ఇప్పుడు నెలకు లక్ష డెబ్బై రెండు వేలు వస్తుంది అని చెప్పి నీళ్ళకు. నువ్వు ఇట్లా తీసుకురా, నేను ఇట్లా చేస్తున్నానులా, నువ్వు ఇట్లా రా, ఆయనకు వచ్చిన డబ్బులు నాకు వస్తాయి, రేపు నీకు ఇట్లా వస్తాయి. ఎంత? లక్ష డెబ్బై రెండు వేలు వస్తాయి, నీకు వస్తాయి, నాకు వస్తాయి, ఆయనకు వస్తున్నాయి అని చెప్పిన. ఈ పది మంది ఏమన్నారంటే, నీకన్నా మైండ్ పని చేస్తుందా అన్నారు. నన్ను మైండ్ పని చేస్తుందా అన్నారు. సో ఎవరు చెప్పిన మామ అన్న అడిగిండు ఆయన. ఎవరు చెప్పిన మామ అంటే, ఏమన్నావు ఆయన బస్సులో పోతుంటే చెప్పిండంటే, అరే నీకేమన్నా మైండ్ పని చేస్తలే, బస్సులో పోయేట ఆయన లక్ష డెబ్బై రెండు వేలు అంటే నువ్వెట్లా నమ్ముతావు, ఈ సబ్బులు షాంపులు చేస్తే లక్ష డెబ్బై రెండు వేలు ఎట్లా వస్తాయని అన్నాడు. ఎవరు పెద్దగా ఏం నమ్మలే. నేను అబద్ధం చెప్పినా నిజం చెప్పినా? నిజమే చెప్పిన, ఎవరు నమ్మలేదు. పోనీ అనుకున్నా ఇంకో పది మంది చెప్పిన, ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ ఇట్లా చూసినా కదా, ఇంకో పది మంది చెప్పిన. ఇంకో పది మంది చెప్తే వీళ్ళు ఏమన్నారంటే, అవి చైన్ సిస్టర్ మామ, దాంట్లో డబ్బులు కట్టాలి, పదివేలు కట్టాలి, ఇరవై వేలు కట్టాలి, పదివేలు కడితే యాభై వేలు వస్తుంటారు, యాభై వేలు కడితే లక్ష వస్తుంటారు. సో అవి డబ్బులు కడితే వస్తాయి కానీ ఎప్పుడు కంపెనీలో పోయేటి ఏమైతే తెలియదు అని ఒక పది మంది అన్నారు. ఇంకో పది మందికి ఫోన్ చేసిన. ఇంకో పది మందికి ఫోన్ చేస్తే ఇవి చైన్ సిస్టర్ మామ, చైన్ సిస్టర్లు ఇవన్నీ రైట్ ఒకరిని లెఫ్ట్ ఒకరిని వేసుకపోవాలి, ముంగట్టున్నోళ్ళకి డబ్బులు వస్తాయి, నువ్వు అన్నట్టే ముంగట్టున్నోళ్ళకి వస్తాయి, కానీ ఇప్పుడు మనం పోతే ఏం రావని ఇంకో పది మంది అన్నారు. సరే అనుకొని ఇంకో పది మంది చేసిన. ఇంకో పది మంది చేస్తే వీళ్ళు ఏమన్నారంటే, ఏం కంపెనీ అన్నావా అన్నారు. మళ్ళీ వెస్టేజ్ కంపెనీ సార్, వెస్టేజ్ కంపెనీ మామ అని చెప్పిన. అరే వెస్టేజ్